శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని చివరి రోజున తిరుపతి జిల్లా కోట పట్టణంలో వెలసి ఉన్న శ్రీ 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 కోటమ్మ తల్లి అమ్మవారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి లక్ష్మీ కవితమ్మ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి వెండి కవచాలతో పాటు ప్రత్యేకంగా పూల అలంకరణ చేసి పూజలు చేపట్టారు. దాతల దాతృత్వంతో ప్రతి శుక్రవారం నిర్వహిస్తున్న అన్నప్రసాద వినియోగ కార్యక్రమంలో భాగంగా మారంరెడ్డి శ్రీధర్ రెడ్డి, హేమలత, వారి తల్లి రాజేశ్వరమ్మ ఉభయ దాతలుగా వ్యవహరించారు. అమ్మవారి దర్శనార్థం ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు ఈ అన్నప్రసాదాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఈ సందర్భంగా దాతలను నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి, లక్ష్మీ కవితమ్మ దంపతులు అమ్మవారి చీర, సారె, పసుపు, కుంకుమ, కండువాలతో ఆలయ సత్కారాన్ని అందించారు. ఈ సందర్భంగా శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి అధ్యక్షులు అల్లం రమణయ్య మాట్లాడుతూ మారంరెడ్డి శ్రీధర్ రెడ్డి తండ్రి కీర్తిశేషులు మారంరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి జ్ఞాపకార్థంగా ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ప్రతి ఒక్కరూ దాతలుగా మారి అన్నప్రసాద వినియోగ కార్యక్రమానికి సహకారం అందించాలని కోరారు. కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలకు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నట్లు అల్లం రమణయ్య తెలిపారు. కార్యక్రమంలో నిరంజన్ రెడ్డి, ఆవుల సుబ్బయ్య, వెంపులూరు బాబురావు, కంచి పన్నగ సాయి, వెంగల్తూరు శరణనన్, పాలూరు బాలు, వల్లవోలు సుధాకర్, స్వామి వెంకట కృష్ణయ్య, వెంకట్రావు, ఆలయ పూజారి కొసన కృష్ణయ్య పాల్గొన్నారు.
జరగాలమ్మా, జరగాల. అన్నా.
లాగ లాగమ్మా లాగ.
ఈ అమ్మాయి ఈ అమ్మాయి అమ్మాయి మొదలు చేస్తా.
ఏం లేదు, ఉంది ఉంది, ఉంది.
తిరుపతి జిల్లా కోటపట్టణం, కోటపట్టణంలో వెలసినటువంటి అందరినీ ఆదరిస్తున్నటువంటి మహాతల్లి మన కోటమ్మ తల్లి. కోటమ్మ తల్లి దేవస్థానం చైర్మన్ గారి నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దంపతుల పర్యవేక్షణలో జరుగుతున్నటువంటి ఈ అన్నప్రసాద వినియోగ కార్యక్రమం రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం నుంచి ప్రతి శుక్రవారం దాతల దాతృత్వంతో చాలా చక్కగా జరుగుతూ ఉంది. అది కూడా ఎట్లా అంటే ఎంత రుచికరంగా కూడా, మామూలు కూడా కాదు. ఆ విధంగా మన చైర్మన్ గారు ఆయన తలంపుతో సరాసరిగా ఒక ఏడు సంవత్సరాల నుంచి ఆయన వచ్చే భక్తులందరికీ, పేదవాళ్ళకి, ఎంతమందికైనా వచ్చిన వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టి పంపించాలని ఆయన తలంపుతో, ఆయన సంకల్పంతో ఈ కార్యక్రమం దానికి తోడు దాతలు కూడా తోడయ్యి అమ్మవారి ఆశీస్సులతో ఇట్లాంటి మంచి సేవా కార్యక్రమం జరుగుతున్నది. కావున ఈరోజు ఈనాటి ఈ కార్యక్రమాన్ని తలపెట్టినటువంటి దాతలు కోట మండలం దొరికట్ట వాస్తవులైనటువంటి మారంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వారి శ్రీమతి హేమలత గారు, వారి మాతృమూర్తి రాజేశ్వరమ్మ గారు. ఇది వాళ్ళ నాన్నగారైన కీర్తిశేషులు మారంరెడ్డి సుబ్రహ్మణ్య రెడ్డి గారి జ్ఞాపకార్థంగా ఈ కార్యక్రమం తలపెట్టారు. ఈరోజు కొన్ని వందల మంది ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యి తీర్థప్రసాదాలు స్వీకరించి ఈ అన్నప్రసాదాన్ని ఆనందంగా ఆహ్లాదకరంగా జరిగినటువంటి అన్నప్రసాదాన్ని స్వీకరించారు. కావున అందరూ కూడా ఇట్లాంటి కార్యక్రమాలు తలపెట్టి దాతలయ్యి ఎంతో పుణ్యాన్ని సంపాదించుకోవాల్సిందిగా కోరుకుంటూ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోటమ్మ తల్లిని ప్రార్థన చేస్తూ సాయిరాం.